అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. జేఈఈ మెయిన్స్ జనవరి సెషన్ ఇప్పటికే ఫస్ట్ షిఫ్ట్లోని రెండు రోజులు ఎగ్జామ్ పూర్తయిపోయింది. దాదాపుగా ఐదు లక్షల మంది వరకు విద్యార్థులు పరీక్షని పూర్తి చేశారు. ఈసారి మొదటి రోజుతో పోలిస్తే రెండో రోజు పేపరు కాసింత టఫ్గా ఉంది. ముఖ్యంగా మ్యాథ్స్ గతం నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీని మరింత కొనసాగిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎన్టీఏ ఈసారి కూడా మ్యాథ్స్ విషయంలో లెందీ క్వశ్చన్స్ ఇచ్చారు. అయితే ఈరోజు ఇరవై మూడో తారీఖు జనవరి మొదటి షిఫ్ట్లో అంటే మార్నింగ్ షిఫ్ట్లో ఫిజిక్స్ పేపరు మిగతా కెమిస్ట్రీ మ్యాథ్స్తో పోలిస్తే చాలా ఈజియెస్ట్గా కనిపించింది. ఆ తర్వాత కెమిస్ట్రీ సహజంగానే స్కోరింగ్ సబ్జెక్ట్గా మారిపోయింది. ఒకప్పుడు కెమిస్ట్రీ అంటే భయపడినటువంటి స్టూడెంట్స్ ఇప్పుడు మ్యాథ్స్ అంటే ఆందోళన చెందే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు కెమిస్ట్రీ దాదాపుగా ఈజీగానే ఉంది, కానీ కెమిస్ట్రీ కన్నా కూడా ఎక్కువ స్కోరింగ్ చేయడానికి తగ్గట్టుగా ఫిజిక్స్ కనిపించింది. ఫిజిక్స్, కెమిస్ట్రీ వీటితో పోలిస్తే మ్యాథ్స్ చాలా టఫెస్ట్ సబ్జెక్ట్గా ఉంది. ఓవరాల్ పేపర్ అయితే ఈరోజు ఫస్ట్ షిఫ్ట్లో మార్నింగ్ షిఫ్ట్లో పేపర్ మాత్రం మోడరేట్ టు టఫ్గా కనిపించింది. నిన్న పోలిస్తే, నిన్న ఈజీ టు మోడరేట్గా ఉన్నటువంటి పేపర్తో పోలిస్తే ఈరోజు కాసింత టఫ్గానే ఉంది. ఈరోజు కాసింత ఎన్టీఏ పరి పరీక్ష పేపర్ని కాసింత టఫ్గా ఇచ్చేదానికోసం ప్రయత్నం చేసింది. అందులో మ్యాథ్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టినట్టుగా కనిపించింది. ఇక ఫిజిక్స్ వరకు వచ్చేసరికి ముఖ్యంగా చాలా నిన్నటితో పోలిసినా కూడా చాలా ఈజీగా కనిపించింది. అందులో ఈరోజు ఎక్కువగా మెకానిక్స్ మెకానిక్స్ని ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. ఆ టాపిక్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి. ఆ తర్వాత వేవ్స్ కానీ, మ్యాగ్నెటిజం కానీ, మోడర్న్ ఫిజిక్స్ కానీ ఇవన్నీ కూడా ఈ వీటి రిలేటెడ్గా క్వశ్చన్స్ కనిపించాయి ఫిజిక్స్లో. అయితే ఫిజిక్స్ మాత్రం చాలా సులువుగానే నిన్నైతే పూర్తిగా బేసిక్ ఫార్ములా చేసినటువంటి వాళ్ళకి ఈరోజు దాదాపుగా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు చేసేదానికోసం తగ్గట్టుగా అవకాశం కనిపించింది. దాంతో ఫిజిక్స్లో సులువుగానే యాభై అరవై సాధించే అవకాశం అయితే కనిపించింది. ఇక తర్వాత మ్యాథ్స్ వరకు వచ్చేసరికి చాలా చాలా డిఫికల్ట్గా కనిపించింది. నిన్నటితో పోల్చిన గత ఏడాది సెకండ్ డే పేపర్తో పోల్చిన మ్యాథ్స్ మాత్రం చాలా టఫ్గా ఇచ్చారు అని మనం కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా విద్యార్థులు చెప్తున్నటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి చూస్తే ఎక్కువ క్వశ్చన్స్ కాల్కులస్ నుంచి కానీ, vectors and three D geometry కానీ, మ్యాట్రిక్స్, అదేవిధంగా డిటర్మినేట్స్ వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ వచ్చినాయి. అయితే ఈ క్వశ్చన్స్ మాత్రం లెందీగా ఇవ్వడం వల్ల చాలా స్టూడెంట్స్ సఫర్ కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చాలా టఫెస్ట్గా ఈరోజు మ్యాథ్స్ క్వశ్చన్ పేపర్ కనిపించింది. దాంతో ఈసారి మ్యాథ్స్లో మాత్రం థర్టీ పర్సెంట్ వరకు చేసే ఛాన్స్ కనిపించింది. పైగా ఎక్కువ టైం కూడా తీసుకుంది. ఒక్కొక్క క్వశ్చన్కి నాలుగు నుంచి ఐదు నిమిషాలు పైబడినటువంటి టైం కూడా పట్టింది. దాంతో గంటన్నర వరకు పేపరు మ్యాథ్స్కే సరిపోయింది అన్నట్టుగా స్టూడెంట్స్ చెప్తున్నారు. దీంతో ఈసారి మ్యాథ్స్లో కేవలం థర్టీ పర్సెంట్ క్వశ్చన్స్ మాత్రం, అంటే ఏడు నుంచి ఎనిమిది క్వశ్చన్లు, దాని ద్వారా ఇరవై నుంచి ముప్పై వరకు మాత్రమే సులువుగా సాధించే దానికోసం అవకాశం కనిపించింది. ఇంకా వీటితో పోలిస్తే కెమిస్ట్రీ చాలా సులువుగా వచ్చింది కాబట్టి కెమిస్ట్రీలోనే ఎక్కువ మార్కులు సాధించే దానికోసం అవకాశం వచ్చింది కాబట్టి మొత్తంగా చూస్తే ఒక యావరేజ్ స్టూడెంట్గా ఉన్నటువంటి వాళ్ళు నూట నలభై నుంచి నూట అరవై వరకు తెచ్చుకునేదానికి అవకాశం ఉంది. ఎక్కువ మందికి హండ్రెడ్ పర్సెంటేజ్ సాధించే అవకాశం చాలా తక్కువగా ఉందని చెప్తున్నారు. గత ఏడాదితో పోల్చినా కానీ సెకండ్ డే పేపర్ టఫ్గా ఉంది కాబట్టి ఈసారి తక్కువ వచ్చేదానికే అవకాశం ఉంది. ఇక కట్ ఆఫ్ వరకు చూస్తే సెకండ్ డే పేపర్ని బట్టి చూస్తే అడ్వాన్స్డ్ క్వాలిఫై కావడానికి ఈసారి జనరల్ స్టూడెంట్స్కి సుమారు తొంభై మూడు నుంచి తొంభై ఐదు వరకు సాధించినటువంటి వాళ్ళు ఈజీగానే క్వాలిఫై కావచ్చు అని కూడా అంచనా వేస్తున్నారు. దాంతోపాటు ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఎనభై ఎనిమిది నుంచి తొంభై క్వాలిఫై కావచ్చు. అదేవిధంగా ఓబీసీ స్టూడెంట్స్ ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది వరకు ఈ క్వాలిఫైయింగ్ కట్ ఆఫ్ కూడా ఉండొచ్చు అని చెప్తున్నారు. ఎస్సీ స్టూడెంట్స్కి అయితే సిక్స్టీ, ఎస్టీ స్టూడెంట్స్కి అయితే ఫిఫ్టీ ఈజీగానే క్వాలిఫై అయ్యేందుకు ఛాన్స్ ఉంటుందనే అంచనాలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తంగా చూస్తే రెండు షిఫ్టుల్లో కూడా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ రెండు షిఫ్ట్లో కూడా పేపర్ నిన్నటితో పోలిస్తే టఫ్గా ఉంది, గత ఏడాదితో పోల్చిన టఫ్గా ఉంది. ఈ టఫ్లో ప్రధానంగా మ్యాథ్స్ మాత్రం బాగా లెందీగా టఫెస్ట్గా కనిపించింది. ఫిజిక్స్ మార్నింగ్ కాసింత ఈజీగా కనిపించి ఈవినింగ్ మాత్రం మోడరేట్గా ఉంది. కెమిస్ట్రీ రెండు పూట్ల కూడా ఈజీగానే కనిపించింది. మొత్తంగా చూస్తే పేపర్ ఈసారి మాత్రం మోడరేట్ నుంచి టఫ్ పేపర్గా మనం ఈసారి భావించవచ్చు. దాంతో ఈసారి నైంటీ నైన్ పర్సెంటేజ్ రావడానికి సుమారుగా నూట తొంభై నుంచి రెండు వందలు రెండు వందల పది ఉన్నప్పటికి కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చేదానికోసం సెకండ్ డే పేపర్లను బట్టి ఈజీగా అవకాశం ఉండొచ్చు అనేటువంటి అంచనాలు విద్యారంగ నిపుణులు వేస్తున్నారు. ఇది ఈరోజు పేపర్లకు సంబంధించినటువంటి ఎనాలిసిస్. ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching.